ఆయుర్వేదం ప్రపంచంలోనే అతి పురాతనమైన వైద్య సంరక్షణ వ్యవస్థ. కేరళలో ఉన్న ఆయుర్వేద సమాజం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల అవసరాలను తీర్చడం కోసం తమ ప్రయత్నాలను కొనసాగిస్తున్నారు. ఆయుర్వేదానికి కేరళ కేరాఫ్గా నిలుస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది సాంప్రదాయ వైద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. దీర్ఘకాలిక రోగాలకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బయటపడేందుకు ఎక్కువ మంది ఇప్పుడు ఆయుర్వేద చికిత్స చేయించుకుంటున్నారు. అయితే ఆయుర్వేదం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది కేరళ. కానీ ఈ వైద్యం చేయించుకోవాలంటే ఇకపై కేరళ వెళ్లాల్సిన అవసరం లేదు. అందుకు అనుగుణంగా కేరళ తరహా ఆయుర్వేదాన్ని వరంగల్లో అందిస్తున్నారు. వరంగల్ నగరంలో ఏర్పాటు చేస్తున్నటువంటి హితాయు ఆయుర్వేదిక్ హాస్పిటల్లో అన్ని రకాల ఆయుర్వేదిక్ చికిత్సలు అందిస్తున్నారు. కేరళ తరహాలో ఆయుర్వేదాన్ని వరంగల్లో అందించాలనే ఉద్దేశంతో 2007లో ఈ హాస్పిటల్ను ప్రారంభించామని ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ సురేష్ కుమార్ పేర్కొన్నారు.
2007లో స్టార్ట్ అయింది. ఇప్పటికి మన దగ్గర ప్రత్యేకతలు ఏంటంటే మన హాస్పిటల్లో ముఖ్యంగా ఫిజియోథెరపీ అండ్ ఆయుర్వేదం రెండు కలిసి ఉంటాయి. ఆయుర్వేదంలోకి వచ్చేప్పటికల్లా పంచకర్మ ట్రీట్మెంట్ మనకి స్పెషలైజేషన్ కేరళ థెరపిస్టులని ఇక్కడికి తీసుకొచ్చి చేపిస్తాం. ఇది అంటే వేరే ప్లేసెస్ ఏంటంటే లోకల్ థెరపిస్టులు కాకుండా క్వాలిఫైడ్ ఉండటం వల్ల ఏంటంటే మనకి బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మనం ప్రొలాప్స్, డిస్క్ ప్రొలాప్స్ అన్నట్టుగా ఏంటంటే ఒక స్పైన్ తీసుకుంటే, వెన్నుపూస తీసుకుంటే వెన్నుపూసకు వెన్నుపూసకు మధ్యలో మెత్తటి స్పాంజ్ లాంటి పదార్థం ఉంటుంది అన్నట్టు.
ఈ హాస్పిటల్లో ఫిజియోథెరపీ మరియు ఆయుర్వేదం రెండు రకాల చికిత్సలుంటాయి. ఈ హాస్పిటల్లో కేరళకు చెందిన థెరపిస్టుల చేత చికిత్స అందిస్తున్నారు. పంచకర్మ చికిత్సలో spinal compressions, disc bulge, disc collapse ఇలాంటి వాటికి సర్జరీ చేయకుండా పంచకర్మ మరియు ఫిజియోథెరపీ చికిత్స ద్వారా పూర్తిగా నయం చేస్తున్నామని చెప్పారు. డిస్క్ సమస్యలు ఏర్పడినప్పుడు చాలా మందికి సర్జరీ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ హాస్పిటల్లో ఎలాంటి సర్జరీ లేకుండా ఆయుర్వేదం, ఫిజియోథెరపీ ద్వారా రోగాన్ని నయం చేస్తున్నామని తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధులకు సర్జరీ చేయాలంటే అధిక మొత్తంలో డబ్బులు వెచ్చించాల్సి వస్తుంది. కానీ ఆయుర్వేదంలో ఎలాంటి సర్జరీ చేయకుండా తక్కువ ఖర్చుతోనే రోగాన్ని నయం చేసే అవకాశం ఉంటుంది. 2007 నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల మందికి హాస్పిటల్లో చికిత్స అందించామని, అందులో 99% మందికి నయం కావడం జరిగిందని తెలియజేశారు.
ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తీసుకుంటే వాళ్ళు ఎక్కువసేపు కూర్చుని ఒకటే కొన్ని అవర్స్ టుగెదర్ సేమ్ పొజిషన్ లో కూర్చోవడం వల్ల స్పైన్ కి పైన ఉండే వెన్నుపూస వెన్నుపూస ప్రెషర్ పడటం వల్ల ఆ కొలాజిన్ అనే పదార్థం కొంచెం చినిగినట్టే అందులో ఉండే న్యూక్లియస్ అనేది బయటకు వస్తుంది. దాన్ని మనం డిస్క్ బల్జ్, హెర్నియేటెడ్ డిస్క్ అంటాం. దాన్ని నరం మీద ఒత్తిడి పడటం వల్ల ఏంటంటే దాన్ని సయాటికా కాళ్ళు తిమ్మిర్లు ఎక్కటం, కాళ్ళు గుంజటం, అలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. దీనికి ముఖ్యంగా చాలా మంది సర్జరీ అంటారు అన్నట్టు. మన దగ్గర ఆయుర్వేదంలోకి వచ్చేప్పటికంటే 99% without surgery the best result వస్తుంది అన్నట్టు. దాంట్లో ఏంటంటే కేరళ పంచకర్మ ట్రీట్మెంట్లు, కటివస్తి అనే ట్రీట్మెంట్, సర్వంగ ఎల్కేడి అనే ట్రీట్మెంట్, మాతృవస్తి అనే పంచకర్మ ట్రీట్మెంట్ ఉపయోగపడతాయి. దాంట్లో కొన్ని డిఫార్మిటీస్ వస్తాయి, అంటే కీళ్ళ వంకర్లు అలాంటివి వస్తాయి. దానికి మనం పంచకర్మ ట్రీట్మెంట్ చేయడం వల్ల ఏంటంటే అవి కూడా మనకి పంచకర్మ ట్రీట్మెంట్ మన ఫిజియోథెరపీ.